జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. ఆనాడు ఎవరు అనుకోనిది ఈనాడు మనకు నిజమైనది. ఆ రామాయణం మన జీవన పారాయణం. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. చెలి మనసే శివధనుసైనది, తొలి చూపుల వశమైనది, వలపు స్వయంవరమైనప్పుడు గెలువనిది ఏది? ఒక బాణం ఒక భార్యన్నది శ్రీరాముని చిరయశమైనది. శ్రీవారు ఆ వరమిస్తే సిరులన్నీ నావి. తొలి చుక్కవు నీవే, చుక్కానివి నీవే, తుదిదాకా నీవే, మరు జన్మకు నీవే. ఆ ఆ, రాముడు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు. జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఏనాడు. సహవాసం మనకు నివాసం, సరిహద్దు నీలాకాశం, ప్రతి పొద్దు ప్రణయావేశం, పెదవులపై హాసం, సుముసారం మన సంసారం, మణిహారం మన మమకారం, ప్రతిరోజు ఒక శ్రీకారం, పరవశ శృంగారం. గతమంటే నీవే, కథ కానిది నీవే, కలలన్నీ నావే, కలకాలం నీవే. ఆ రాముడు అనుకోలేదు జానకి సతి కాగలనని ఆనాడు. జానకి అనుకోలేదు రాముడు పతి కాగలనని ఏనాడు.